ఓం మణి పద్మేహం. అందరికీ జై భీమ్, నమో బుద్ధాయ. 4 డేస్ బ్యాక్ ఒక సంఘటన జరిగింది కర్నూలు అనుకుంటా, ఆదోనిలో ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి, ఈయన బీజేపీ ఎమ్మెల్యే. ఈ పార్థసారథి గారు చేసినటువంటి ఒక కామెంట్ ముందు ఈ వీడియో చూడండి, చూసిన తర్వాత మీకు అర్థమైపోతుంది ఏంటన్నది.
అయ్యా సర్పంచ్ నువ్వురా, నువ్వు ఒక నిలబడుకున్నావురా, రా రా రాడా. ఏమై క్రిస్టియనా? సరే, ఎందుకని? ఆహా. కొంచెం
ముందు
కదా మనం సర్పంచ్ కూడా మనం నిధులేస్తా ఉన్నాం నేరుగా నరేంద్ర
అని అడిగాడు. పక్కోళ్ళు అవును లేదో అని చెప్పారు, అది కరెక్ట్గా వినబడట్లేదు. పక్కనున్నటువంటి ఒక మహిళ ఎమ్మెల్యేను కార్యకర్త, తెలుగుదేశం పర్సన్ ఆమె చెప్తుంది, చెయ్యి ఇలా అడ్డం పెట్టి అతను ఎస్సీ అండి అంటుంది. అతను ఎస్సీ అండి, అతన్ని మనం పైకి పిలవకూడదు, అతను మన కాళ్ళ దగ్గరే ఉండాలి, ఎస్సీలు మనం ఎలా పైకి పిలుస్తాము అన్నటువంటి ఒక వేలో ఆమె చెప్పటం జరిగింది అక్కడ. సరే, అతను ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు ఏం చేశారంటే, సరే వచ్చి ఇక్కడ నిలబడు కింద అన్నాడు. అంటే ఇక్కడ మీకు డిస్క్రిమినేషన్ అనేది, వివక్ష అనేది ఏ రేంజ్లో ఉందో చూడండి. ఇప్పుడు చాలామంది అసలు ఎక్కడుంది ఈ క్యాస్ట్ సిస్టమ్, ఎక్కడుంది డిస్క్రిమినేషన్, ఎక్కడుంది, ఎస్సీ ఎస్టీలు బీసీలని ఎవరు తక్కువగా చేసి చూస్తున్నారు, ఇప్పుడు అందరూ సమానమే కదా అని అంటున్నారు. మరి దీన్ని ఏమంటారు? దీన్ని వివక్ష అనరా? సరే, ఆ ఎమ్మెల్యే గారికి కనీసం మానవత్వం అనేది ఉంటే, ఆవిడ చెప్పాడు ఎస్సీ అని చెప్పింది ఆవిడ, సరే అది అలా పెడదాం, పక్కన పెడదాం. కనీసం ఈయన పైకి రమ్మని పిలవాలి కదా, వచ్చి కింద నిలబడు కాళ్ళ దగ్గర అని ఎలా చెప్తాడు? అంటే మీ కమ్యూనిటీ ఒకటే ఓట్లేస్తే మీరు గెలిచారా? నేను తెలుగుదేశం అక్కడ ఉన్నటువంటి కార్యకర్త ఎవరైతే ఉన్నారో ఆవిడ మహిళ, ఆమెను కూడా అడుగుతున్నాను, మీ క్యాస్టు మీ వాళ్ళని పిలుచుకుంటారా? రేపు మీరు ఓట్లు అడిగేటప్పుడు ఓన్లీ మా క్యాస్ట్ వరకే ఓట్లు వేయండి, మిగతా వాళ్ళు మాకు వేయొద్దని అంటారా? అలా అయితే మీరు గెలవగలరా?
మీరు ఎస్సీ అని ఎలా చెప్తారు? అదే ఒక రెడ్డో, ఒక కమ్మో, కాపో, ఇంకొకరు అయ్యి ఉంటే మీరు అదే చెప్తారా? అతను బీసీ అండి, అతను రెడ్ అండి, అతను చౌదరి అండి, అతను కమ్మండి అని మీరు చెప్పగలరా? ఆ ధైర్యం మీకుందా? అంటే ఎస్సీలు అంటే షెడ్యూల్ క్యాస్ట్ are మాలా మాదిగలు అంటే మీకు అంత చిన్న చూపా? మీరు స్టేజ్ మీదకి ఎందుకు పిలవలేదు? ఎప్పుడైతే అతను ఎస్సీ అని ఆవిడ చెప్పారో వెంటనే అతను ఆగిపోయాడు. అంటే బీజేపీ వాళ్ళు వీళ్ళు ఎన్నికలకి వెళ్ళేది, వీళ్ళు రాజ్యాంగపరంగా వెళ్ళి ఓట్లు అడిగి రాజ్యాంగపరంగా ఎన్నికైన తర్వాత గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత వీళ్ళ యొక్క బిహేవియర్ ఎలా ఉంటుందంటే యాజ్ పర్ మనుస్మృతి లాగే ఉంటుంది. వీళ్ళు పక్క మనుస్మృతిని ఫాలో అవుతారు వీళ్ళు. ఇది నాకు అర్థమైంది. గత 11 సంవత్సరాల నుంచి బీజేపీ ఎప్పుడైతే గవర్నమెంట్ ఫామ్ చేసిందో ఈ దేశంలో, అప్పటా నుంచి ఈ వివక్ష అనేది కొనసాగుతుంది. వాళ్ళు రాజ్యాంగబద్ధంగానే ఎన్నికవుతారు, కానీ వాళ్ళు పరిపాలించేది మాత్రం మనుస్మృతి ప్రకారం. లేకపోతే ఎక్కడైతే బీజేపీ వాళ్ళు ఉన్నారో అక్కడ ఈ వివక్ష అనేది కనబడుతుంది. ఈవెన్ తెలుగుదేశం కూడా అలానే ఉంది. ఒకప్పుడు చంద్రబాబు గారు ఎస్సీలుగా పుట్టాలని ఎవరన్నా కోరుకుంటారా అన్నారు. అంటే ఎస్సీలు మనుషులు కదా, యాజ్ పర్ మనుస్మృతి ప్రకారం మీరేంటి దాని ప్రకారం తీసుకుందాం. You are also Shudras కదా. ఎస్సీలు మీరు ఎస్సీల్ని అంటరానోళ్ళుగా చూస్తున్నప్పుడు, ఈ డిస్క్రిమినేషన్ మీ మైండ్లో ఉన్నప్పుడు, మనుస్మృతి ప్రకారం వెళ్ళినప్పుడు మీరు కూడా you are also untouchabilities కిందే వస్తారు మనుస్మృతి ప్రకారం. మిమ్మల్ని దూరంగా పెట్టారు కదా. మీకు ఈ హోదా వచ్చిందంటే ఎవరి వల్ల వచ్చింది? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసి అందరు సమానము, ఇక్కడ అందరికీ ఓటు హక్కు ఇచ్చాడు, అందరికి సమానంగా ఉండాలి అని మన ప్రియంబులో రాసుకున్నాం కదా, రాజ్యాంగంలో కూడా రాసుకున్నాం కదా. దాని ద్వారానే కదా మీరంతా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అయ్యి ఈరోజు ఈ రాజ్య పరిపాలన అనేది చేస్తున్నారు. దాని ప్రకారం ఎన్నికవుతున్నారు కదా. మనుస్మృతి ప్రకారం అయితే మీ స్టేజ్ ఏంటన్నది ఒకసారి మనుస్మృతి మీరు చదవండి. ఇక్కడ ఇంకొకటి చెప్పేది ఏంటంటే, ఇక్కడ ప్రతి దగ్గర ఈ ఎస్సీల్ని అవమానపరుస్తూనే ఉన్నారు. కానీ ఈ ఎస్సీలకి మాదిగ లీడర్ ఒక ఆయన ఉన్నాడు, గొప్ప మేధావి మందకృష్ణ గారు. ఈయన ఇంత వివక్ష జరిగినా కానీ ఎక్కడ కూడా స్పందించట్లేదు ఆయన. ఇతను మాకు రిజర్వేషన్లు డివైడ్ చేయండి, మాకు రిజర్వేషన్ ఫలాలు అందట్లేదు, మాకు ఇట్లా ఏబిసిడీలు చేయండి, క్లాసిఫికేషన్ కావాలని 30 సంవత్సరాలు కొట్లాడినటువంటి ఈ వ్యక్తి ఇంత అవమానం జరుగుతున్నా ఆ మధ్య ఇంకో దగ్గర గుంటూరులోనూ ఎక్కడో ఒక ఇది ఇప్పుడు మంగళగిరిలోనే ఎక్కడో మాదిగలు అలా నడిచి వెళ్ళారని చెప్పి ఆవిడెవరో బీజేపీ ఒక ఆమె పసుపు నీళ్ళు చల్లింది. ఈ మందకృష్ణ గారికి కనబడట్లేదు అవి.
అంటే ఈయన బీజేపీలో ఉన్నాడు కాబట్టి మనువాదాన్ని ఈయన సపోర్ట్ చేసి పెంచి పోషిస్తున్నాడు. అంటే మాదిగలందరూ మనువాదులు అయిపోయారు ఇప్పుడు. ఈయనైతే ఏదైతే బీజేపీకి సపోర్ట్ చేసి మనువాదాన్ని ఎలా పెంచి పోషిస్తున్నాడో వాళ్ళందరూ ఆయన్నే సపోర్ట్ చేస్తున్నారు బ్లైండ్గా. మరి ఇక్కడ ఒక వ్యక్తి, ఎస్సీ వ్యక్తికి ఒక బీజేపీ లీడర్ నువ్వు కింద నిలబడు, నువ్వు ఎస్సీ అని డైరెక్ట్గానే అన్నాడు. కానీ ఏ ఒక్క ఎస్సీ లీడర్ కూడా స్పందించట్లేదు. యూట్యూబుల్లో ఎవరో మాలాంటోళ్ళు చాలామంది పెట్టారు, నేను కొంచెం లేటుగా ఈ వీడియో పెడుతున్నాను. దాని మీద అతను కూడా, ఆ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో అతను పోస్ట్ చేశాడు, యూట్యూబ్లో పోస్ట్ చేశాడు. అసలు నన్ను ఎస్సీ అనాల్సిన అవసరం ఆ సందర్భంలో ఆమెకి ఏముంది అని కూడా ఆయన అన్నాడు. ఆయన బీజేపీ కండువా కూడా కప్పుకొని ఉన్నాడు. అంటే వీళ్ళు చాలా నిబద్ధతతో, ఎస్సీలు అనేవాళ్ళు చాలా నిబద్ధతతో చాలా సిన్సియర్గా పనిచేస్తున్నారు ఆ పార్టీకి. కానీ వీళ్ళు అవమానించటం కూడా చాలా సిన్సియర్గానే చేస్తున్నారు. ఏదైతే లీడర్లు ఉన్నారో వీళ్ళు అవమానించటం కూడా చాలా సిన్సియర్గా చేస్తున్నారు. ఈ ఎస్సీలు కూడా అంతే సిన్సియర్గా ఆ పార్టీకి పనిచేస్తున్నారు. అంటే ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ ఉంది? ఎస్సీల్లోనే ఉంది. అంబేద్కర్ గారు మనం రాజ్యాధికారం వైపు పరుగులు తీయాలి అని అతను పిలుపునిస్తే వీళ్ళెళ్ళి మనువాద భావజాలం ఉన్నటువంటి వాళ్ళ సంకల్లో కూర్చొని, మందకృష్ణ గారితో సహా వాళ్ళ సంకల్లో కూర్చొని వాళ్ళ యొక్క చెట్టు కొమ్మను వాళ్ళే నరుక్కున్నట్టు వీళ్ళ యొక్క వివక్షని వీళ్ళే పెంచి పోషించుకుంటున్నారు. ఈ యొక్క డిస్క్రిమినేషన్ని వీళ్ళే ఎస్సీలే దాన్ని పెంచి వాళ్ళ చేతుల్లో పెట్టి, మనువాదుల చేతుల్లో పెట్టి వాళ్ళ చేత అవమానించబడేలాగా వీళ్ళే చేసుకుంటున్నారు. ఎవరైతే అక్కడ ఆ యొక్క అవమానానికి గురయ్యాడో ఆ ప్రెసిడెంట్, అతనే వీడియో రిలీజ్ చేశాడు. ఆ వీడియో కూడా ఉంది నెట్లో చూడండి, నేను వేరే ఛానల్లో చూశాను అది. ఇంత వివక్ష, రిజర్వేషన్లు తీసేయాలి, వీళ్ళకి ఇంకా రిజర్వేషన్లు ఎందుకు, చదువుకున్నారు బాగానే ఉన్నారు అన్నటువంటి మూర్ఖులైతే ఎవరు ఉన్నారో వాళ్ళు ఒకసారి ఈ వీడియో చూడండి. ఈ రిజర్వేషన్లు ఉన్నా చదువుకున్నా ఈ వివక్ష పోవట్లేదు కదా. సో ఇక్కడ మాజీ సీఎంలు కానివ్వండి, ప్రజెంట్ సీఎం కానివ్వండి, ఎమ్మెల్యేలు కానీ, ఎవరైతే ఈ అగ్రకులాలు అని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు ఉన్నారో వీళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? నందిగామ సురేష్ అని ఉన్నాడు. నేను వైఎస్ జగన్ గారి గురించి చెప్తాను. 2 డేస్ బ్యాక్ నిన్న ఆయన ఒక ప్రెస్ మీట్ నిర్వహించారు, దాంట్లో చెప్తున్నాడు నందిగామ సురేష్ దళిత వ్యక్తి అని అంటున్నాడు. అదే దళిత వ్యక్తిని తీసుకెళ్లి జైల్లో పెట్టారు, చిత్రహింసలు పెడుతున్నారు.
దళిత వ్యక్తి అని పదే పదే అంటున్నారు. ఈవెన్ చంద్రబాబు అదే అంటారు, కొంతమంది అగ్రకుల నాయకులు అదే అంటారు. అదే ఒక రెడ్డినో, ఒక చౌదరినో, ఒక కమ్మనో, లేకపోతే ఇంకొక వేరే వ్యక్తినో తీసుకెళ్ళి జైల్లో పెడితే మీరు అదే అంటారా? ఒక Reddy some so and so ex రెడ్డిని తీసుకెళ్ళి జైల్లో పెట్టారు, అతన్ని చాలా చిత్రహింసలు పెడుతున్నారు అంటారా? నానిని మొన్న జైల్లో పెట్టారు, అతను ఆ కమ్యూనిటీని మీరు అన్నారా? ఒక కమ్మ నానిని తీసుకెళ్ళి అక్కడ పెట్టారు, లేదంటే కాపు నానిని తీసుకెళ్ళి అక్కడ పెట్టారు అన్నారా? అనలేదు. ఇదే పదే పదే నేను వింటున్నాను. దళితులు అంటే చాలా డెడ్ చీప్ వీళ్ళు కొట్టినా పడి ఉంటారు, తిట్టినా పడి ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి కూడా షేమ్ అనిపించట్లేదు ఈ దళితులకి. వెళ్ళి మళ్ళీ వాళ్ళ సంకలే నాకుతుంటారు. నందిగం సురేష్ అనేటువంటి ఒక దళిత వ్యక్తిని తీసుకెళ్ళి జైల్లో పెట్టారని మన జగన్ గారు అన్నారు. అదే మాట ఒక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని తీసుకెళ్ళి పెట్టారు, లేకపోతే ఇంకొక కమ్మ ఇది నానినో ఇంకొక చౌదరినో తీసుకెళ్ళి పెట్టారని మీరు చెప్పగలరు? అలాగా వాళ్ళ పేర్లే ఉచ్చరిస్తారు తప్ప వాళ్ళ కమ్యూనిటీని మీరు చెప్పరు. అదే దళితుడు అయితే ఒక దళితుడు, నందిగం సురేష్ అనే ఒక దళితుడు అంటారు. ఇది నేను చాలా చూస్తున్నాను. ఈవెన్ చంద్రబాబు అదే అంటారు, ఆ పార్టీలో ఉన్నటువంటి అగ్రకుల నాయకులందరూ అదే అంటారు. ఈ కుల పిచ్చి ఏంటి? ఇప్పుడు 2025 టెక్నికల్గా సైన్స్ పరంగా చాలా అభివృద్ధి చెందుతున్నటువంటి, చాలా ఫాస్ట్గా వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ ప్రపంచంలో, ఈ భారతదేశంలో వీళ్ళ కుల కంపు అనేటువంటిది ఇంకా ఉంది. అంబేద్కర్ గారు ఎప్పుడో చెప్పారు, ఇంకొక 100-200 ఏళ్ళైనా మీరు ఏ కారణానికైనా వెళ్ళి నిలబడండి, ఈ కులం అనేది మీకు ఎదురొస్తుంది అని. అట్టే ఉన్నట్టుంది ఇది. నేను జగన్ గారి గురించి ఎందుకు చెప్పానంటే, నేను ఇంతకుముందు కూడా ఆయన చాలా నేను చూశాను, ఆయన యొక్క ప్రెస్ మీట్లు చూశాను. దళితులు అంటే దళితులనే అంటారు, ఆయనకు ఒక పేరు ఉంటుంది. పలానా నందిగామ సురేష్ని జైల్లో పెట్టి హింసిస్తున్నారు, చిత్రహింసలు పెడుతున్నారు అని చెప్పండి, బాగుంటుంది. అదే ఒక నానిని పెట్టి చిత్రహింసలు పెడుతున్నారని బాగుంటుంది. ఒక అగ్రకులం వాళ్ళని మాత్రం మీరు కులం ఎత్తరు. ఒక దళితులు ఎస్సీలను కానీ అయితే ఒక ఎస్సీని పెట్టారు, ఒక దళితుడిని పెట్టారు అని మీరు వెంటనే అంటారు. ఇది ఎంతవరకు సమంజసం అన్నది వాళ్ళే ఆలోచించాలి. ఎస్సీలు అంటే వీళ్ళకి చాలా చీప్ అన్నమాట. అదే చంద్రబాబు జైల్లో పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడిని పెట్టారు అంటే మీరు కులాన్ని వెనక తగిలించుకుంటారు కాబట్టి వస్తుంది. కులాన్ని వెనక తగిలించుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి?
కొడాలి నాని గారు అంటారు, ఆయన కమ్యూనిటీ నాకు తెలియదు. ఒకవేళ ఆయన కమ్యూనిటీ చౌదరి అనుకున్నాం, కొడాలి నాని చౌదరిని జైల్లో పెట్టారు అంటారా మీరు? అనరు కదా. మళ్ళీ నందిగామ సురేష్ అంటే అతను అన్నారు కాబట్టి నేను అంటున్నాను పదే పదే. ఒకసారి మీరు కూడా ఆలోచించాలి. నాయకులు అనేవాళ్ళు అందరూ ఓట్లు వేస్తేనే గెలిచి నాయకుడు అవుతారు, రాజ్యాన్ని పరిపాలిస్తారు. ఒకసారి మీరు కూడా ఆలోచించండి. ఒక దళితుల్నే పర్టికులర్గా పాయింట్అవుట్ చేస్తూ, పిన్ పాయింట్ చేస్తూ ఈ దళితుడు అని అనటం అన్నది అంటే మేము చాలా చిన్న చూపు అన్నమాట. ఇక్కడ ఒక ఎస్సీ అనేటువంటి ఒక జాతి చాలా చిన్నగా కనపడుతుంది మీకు. అతను ఎంపీగా మీరు చేశారు ఆయన్ని, ఒక దళిత ఎంపీ అంటారు, ఎమ్మెల్యే ఒక దళిత ఎమ్మెల్యే అంటారు, ఒక దళిత ప్రెసిడెంట్. అదే ఆ ఊర్లో రెడ్డి ఉంటే ఒక రెడ్డి ప్రెసిడెంటు, ఒక కమ్మ ప్రెసిడెంటు, ఒక చౌదరి ప్రెసిడెంటు, ఒక కాపు ప్రెసిడెంట్ అని అంటారా మీరు? ఎవరు అనరు. నేను పర్టికులర్గా జగన్ గారినే అనట్లేదు, ఆయన నిన్న అన్నారు కాబట్టి నేను దాన్ని పాయింట్అవుట్ చేస్తున్నాను. మీరే ఈ కులం పోవాలి, ఈ మతాలు కులాలు వీటన్నిటికీ భిన్నంగా మనం మీరు మీ యొక్క గవర్నమెంట్లో మీరు చేశారు కాబట్టి అదేవిధంగా మీరు ఫార్వర్డ్గా ముందుకెళ్ళాలి, కానీ పాయింట్అవుట్ చేసి అనటం అన్నది కరెక్ట్ కాదన్నటువంటిది నా యొక్క అభిప్రాయం. పోతే ఈ దేశంలో ఈ కుల వివక్ష అనేది పోయేదానికి అవకాశమే లేదు అనిపిస్తుంది నాకు. ఒక ఎస్సీలనే పాయింట్అవుట్ చేస్తున్నారు గట్టిగా. ఇది ప్రజలు ఆలోచించాలి. ప్రతి ఒక్కరూ, ఈవెన్ నాయకులు కూడా ఒక ఎస్సీలను పెట్టినా ఎస్సీ అనకండి, అతనికి ఒక పేరు ఉంటుంది, అతనికి ఒక ఇంటి పేరు ఉంటుంది. ఆ ఇంటి పేరుతోనో లేదా అతని పేరుతోనో చెప్పండి. ఒక దళిత ఎమ్మెల్యే జైల్లో పెడతారా? తప్పు చేస్తే దళిత ఎమ్మెల్యేనైనా, కమ్మ ఎమ్మెల్యే అయినా, రెడ్డి ఎమ్మెల్యే అయినా, కాపు ఎమ్మెల్యే అయినా, చౌదరి ఎమ్మెల్యే ఎవరినైనా పెట్టచ్చు తప్పు చేస్తే. తప్పు చేయకుండా జైల్లో పెడితేనే దాని గురించి మనం మాట్లాడాలి. ఇప్పుడు పెట్టినోళ్ళు మీకు తెలిసి ఉంటుంది, గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి మీకు తెలుసు వాళ్ళు ఏం చేశారు ఏం చేయలేదు అన్నది. తప్పు చేయలేకపోతే బయటకు వచ్చేస్తారు, అందులో ఎలాంటి ఇది లేదు. వీళ్ళు కక్షతో సాధిస్తున్నారు, అది అందరికీ అర్థమవుతుంది, ప్రజలందరికీ అర్థమవుతుంది. ఇప్పుడున్న గవర్నమెంటు కక్ష సాధింపు చర్యలు చేస్తుంది అన్నది అందరికీ అర్థమవుతుంది. మీరు యొక్క ఆ కమ్యూనిటీని పాయింట్అవుట్ చేస్తూ ఆ పేరుకి యాడ్ చేయటం అన్నది నాకు నచ్చలేదు. ఈ వీడియో చూసి ఎవరైనా ఫీల్ అయినా, వైసీపీ వాళ్ళు ఫీల్ అయినా, తెలుగుదేశం ఎనీ పార్టీ ఫీల్ అయినా కానీ ఒక దళితులనే పాయింట్అవుట్ చేస్తూ మీరు చెప్తున్నారు అంటే మీ మైండ్లో కూడా వీడు దళితుడు అంటే వీడు అంటరాని వాడు, వీడు అంటుకునేవాడు, వీళ్ళని మనం అనకూడదు, అగ్ర కులాలను కులం పెట్టి మనం అనకూడదు అంటున్నారు. ఇంకోటి కూడా మీరు చూడండి, జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఇలాగా వాళ్ళు ఇన్సెక్యూర్ ఫీలింగ్తో వాళ్ళ యొక్క క్యాస్ట్ని వెనక తగిలించుకొని ఉన్నారు తోకల్లాగా. అదేవిధంగా ఈ మందకృష్ణ కూడా, ఈయన కూడా మందకృష్ణ మాదిగా, ఇంకొకటి ఏమన్నా ఉంటే ఎక్స్ మాల, వై మాల అని ఇలా పెట్టుకుంటారేమో. ఈ యొక్క 1983 యాక్ట్ ఏదో ఒక యాక్ట్, ఇది ఎస్సీ ఎస్టీలని మనం ఈ కించపరిచినప్పుడు ఈ మాల మాదిగ అని పిలిస్తే ఆ యాక్ట్ వర్తిస్తుంది, అలా పిలవకూడదు అని. ఇదే మీరు అగ్రకులం అనబడేటువంటి మీరు ఈ యొక్క తోకలు తగిలించుకొని ఇన్సెక్యూర్ ఫీలింగ్లో ఉన్నారు అన్నటువంటిది నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే మీకు రెడ్డి అని చెప్పుకోకపోతే మీకు ఓట్లు పడవు, మీకు విలువ లేదు సమాజంలో. నాయుడు అని చెప్పుకోకపోతే మీకు విలువ లేదు సమాజంలో. చౌదరి అని చెప్పుకోకపోతే విలువ లేదు. మిగతా వాళ్ళని మీరు ఎలాగా ఎస్సీలు వీళ్ళు దళితులు అని మీరు ఎలా అంటారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇన్సెక్యూర్ ఫీలింగ్లో ఉన్నారు కాబట్టి మీ కులాన్ని మీరు వెనక తగిలించుకున్నారు తోకలాగా, రెడ్డి అనో నాయుడు అనో చౌదరి అనో కమ్మనో ఇంకోటో సంథింగ్ X and YZ. ఇది కూడా మీరు ఆలోచించాలి, ప్రజలు కూడా ఆలోచించాలి, నాయకులు కూడా ఆలోచించాలి. మీరు ఈ సమాజాన్ని మార్చాలి, కులరహిత సమాజంగా మార్చాలి, కుల నిర్మూలన జరగాలి అనుకున్నప్పుడు ఈ తోకలు ఎందుకు వెనకాల? ఈ తోకలు ఉన్నాయంటే మీరు ఇన్సెక్యూర్ ఫీలింగ్లో ఉన్నారన్నటువంటిది అర్థమవుతుంది పూర్తిగా. ఒకసారి ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఈ డిస్క్రిమినేషన్ అనేది ఓన్లీ ఎస్సీలకే జరుగుతుంది ఇక్కడ, త్రూఅవుట్ ఇండియా. త్రూఅవుట్ ఇండియాలో ఈ ఎస్సీలనే చిత్రహింసలు పెడుతున్నారు. ప్రతి ఒక్క ఎస్సీ నాయకులు ఆలోచించాలి. మీరు వెళ్ళి వాళ్ళ చంకల్లో దూరటం కాదు. పార్టీ లేకుంటే లేకపోయింది, మీరు నాయకులు కాకూడదు కాకపోయారు, బయటకు వచ్చి పోరాడిన అంబేద్కర్ గారి కన్నా మించినటువంటి మేధావులు కాదు కదా మీరు ఎస్సీలు. ఎవరైతే సోకాళ్ళ నాయకులు అని చెప్పుకుంటున్నారో మీరు అంబేద్కర్ కన్నా మించిన నాయకులా? అతని జీవితాన్నే వదిలేసి, ఫ్యామిలీని వదిలేసి, ఆయన చదువుకున్న చదువును కూడా ఇది చేయకుండా నా జాతి నా జాతి అంటే బతికాడు. మీరెందుకు బ్రతకలేకుండా అలాగా? ఈ మందకృష్ణ వెళ్ళి బీజేపీ సంకల దూరి ఆ జాతినే మొత్తాన్ని వాళ్ళకి అమ్మేశాడు, మొత్తాన్ని అమ్మేశాడు వాళ్ళకి. ఈరోజు వాళ్ళు ఇక్కడ ఈ విధంగా హింసిస్తున్నా కానీ, బీజేపీ నాయకులే ఈ విధంగా వచ్చి మాట్లాడుతున్నా కానీ అతను స్పందించట్లేదు, స్పందించే ధైర్యం లేదు అతనికి. ఈవెన్ మాల కానీ మాదిగ కానీ ఎవరైనా ఎవరిని కానీ క్యాస్ట్ పరంగా ఇలా చేస్తే రండి బయటకు వచ్చి మాట్లాడండి, మీ నాయకులే మాట్లాడండి, మీ యొక్క పార్టీ అధినేతతో ఇలా అనకూడదని మాట్లాడండి చూద్దాం. అంత ధైర్యం ఎవరికి లేదు. ప్రజలే ఆలోచించాలి, ఏది నిజం అన్నది ప్రజలు ఆలోచించాలి. ముఖ్యంగా ఎస్సీలు ఆలోచించాలి. మనోళ్ళు పార్టీ పెట్టున్నారు, మనోళ్ళకి ఓట్లు వేయరు ఎవరు.
ఎస్సీలు పార్టీలు పెడితే మన వాళ్ళకి ఎవరు ఓట్లేయరు. అంబేద్కర్ గారిని ఓడించినటువంటి గనులు వీళ్ళు ఎస్సీలు. ఇప్పుడు పార్టీలు పెట్టుకొని వాళ్ళు ప్రజల ముందుకు వచ్చి రాజ్యాధికారం వైపు మనం వెళ్దాం అని అంటున్నా కానీ ఎవరు కూడా దీన్ని సపోర్ట్ చేయట్లేదు. దీన్ని బట్టి మీరే ఆలోచించాలి, ఈ జాతి ఎంత అమ్ముడు పోయిందో అన్నది, మనువాదులకి ఏ ఏ రేంజ్లో అమ్ముడు పోయిందో అన్నది మీరు ఆలోచించాలి. ఇదే మందకృష్ణ గారు 30 సంవత్సరాల నుంచి ఈ యొక్క ఎస్సీలో చీలిక తెచ్చేదానికి అతను అహర్నిశలు కష్టపడుతూ ఉన్నాడు, చివరికి సాధించాడు. ఇదే కష్టపడి ఆయన 30 సంవత్సరాలు కొట్లాడి రాజకీయ పార్టీ పెట్టి ఈ 30 సంవత్సరాలు కొట్లాడి ఉంటే ఇతను ఈరోజు సీఎం అయి ఉండేవాడు. ఆ దిశగా ఎందుకు ప్రయాణించలేదు ఈయన మందకృష్ణ? ఈరోజు ఎస్సీలకి అడుగడుగున అవమానం జరుగుతుంటే ఎందుకు మాట్లాడట్లేదు? ఓన్లీ నీకు ఏబిసిడీల వల్లనే నీకు లబ్ధి చేరేది? ఈ 30 సంవత్సరాలు నువ్వు కొట్లాడి పార్టీ పెట్టి మీరు రాజ్యాధికారం వైపు పయనించుంటే ఈరోజు మీరు సీఎం అయి ఉండేవాళ్ళు. ఈ 30 సంవత్సరాల్లో మీరు అది మానేసి ఈ ఎస్ఐలో డివైడ్ తెచ్చి ఓట్లు చీల్చి మనుషుల్ని చీల్చి ఆ మనువాద పార్టీలకు అమ్ముకొని వీళ్ళందరినీ తీసుకెళ్ళి అక్కడ తాకట్టు పెట్టినట్టు అనిపిస్తుంది నాకు మీరు చేసింది. ఈ 30 సంవత్సరాలు మీరు కొట్లాడుంటే మీరు సీఎం అయి ఉండేవాళ్ళు. ఏదో రాష్ట్రం, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మీరు తెలంగాణ అయితే తెలంగాణకు సీఎం అయి ఉండేవాళ్ళు, ఆంధ్ర అయితే ఆంధ్రాకి సీఎం అయి ఉండేవాళ్ళు. మనం రూలింగ్లో ఉండేవాళ్ళం కదా. దీన్ని చీల్చిన విధానం కూడా మీకు తెలుసు, అయినా మీరు మాట్లాడట్లేదు. ఇక్కడ మాలల మనువాదుల మాదిగల మనువాదుల అన్నది ప్రజలే నిర్ణయించుకోవాలి. ఏది నిజం అన్నది ప్రజలు నిర్ణయించుకోవాలి. ఓపికగా ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. సెలవు.